అనంతాచార్యుల వారి గురించి చెప్పాలి అనంతాచార్యుల వారిని పూర్వం కర్ణాటక దేశంలో పుట్టినటువంటి ఒక సద్బ్రాహ్మణుడు భగవద్ రామానుజాచార్యుల వారి శిష్యరికం చేస్తూ శ్రీరంగంలో ఉండేవారు ఒకనాడు శ్రీరంగంలో ఆయన రామానుజాచార్యులు వారు అనుగ్రహ భాషణం చేస్తూ చేస్తూ ఒక మాట అడిగారు శ్రీనివాసుడు అలంకార ప్రియుడు ఆయనకి నిత్య పుష్ప కైంకర్యం జరగాలి తులసి కైంకర్యం జరగాలి కాని ఏడుకొండల మీద ఉండేటటువంటి దోమల ఈగల పురుగుల విషక్రిముల భయానికి చలి భయానికి ఎవ్వరూ వెళ్లి కొండ మీద ఉండి చెరువు తవ్వి మొక్కలు పెంచి పువ్వులు తీసుకొచ్చి స్వామి కైంకర్యం చెయ్యడం లేదు నీలో ఎవరైనా వెళ్లి ఇందా పని చేస్తారా అని అడిగారు ఎవ్వరూ లేవలేరు అక్కడ చలిగాలికి భయపడి ఒక్క అనంతాచార్యుల వారు మాత్రం పైకి తెచ్చారు నేను పెడతానన్నారు అంటే వెంటనే రామానుజాచార్యుల వారు అన్నారు ఆన్ అన్నారు అంటే ఓడి మగాడా అన్నారు అంటే అక్కడ భగవంతుని యొక్క కైంకర్యం చెయ్యడానికి తనంత తాను ముందుకొచ్చి పురుషుణ్ణనిపించుకున్నారు ఆయన ఆయన వేంకటాచలంలో చెరువు తవ్వి పెద్ద పుష్పవాటికని నిర్మించి దానికి కూడా తన గురువు గారి పేరైనటువంటి అని పేరు పెట్టుకున్నారు పెట్టుకుని అక్కడ నుంచి పుష్పాలు తెచ్చి వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించేవారు ఆయన చెరువు మొట్టమొదట్లో తవ్వుతున్న రోజుల్లో అనంతాచార్యుల వారి భార్య గర్భిణి ఆవిడ గర్భిణీగా ఉండగా ఈయన స్థానతో మట్టి తీసి బుట్టలో పోస్తుంటే పాత ఆవిడ సత్తత్తికెళ్లి దూరంగా ఆయన చెప్పించోట పోయాలి పైగా అనంతాచారులు వారికి కొంచెం ముక్కు మీద కోపం అక్కడెక్కడో పోసి ఆవిడ తట పట్టుకొస్తోంది పట్టుకొస్తూ ఉంటే గర్భిణీ స్త్రీ కదా ఇంత కష్టపడిపోతోందని వెంకటేశ్వర స్వామి వారి చూడలేక చిన్న పిల్లాడి రూపంలో పరిగెత్తుకొచ్చి తాత తాత తట్టలో మట్టి నేను పట్టుకెళ్లి పోస్తాను గర్భిణి కదా ఆవిడ మొయ్యలేకపోతోందన్నారు అన్నాడు బ్రహ్మచారి నీ అలంకారాలు నీ పట్టు పట్టుపంచ నీ వైభవం చూస్తే నీ నగలు నువ్వు మోసుకోలేకపోతున్నావు మళ్ళీ ఉపకారం ఒకటా ఏమీ అక్కర్లేదు మా గురువు గారికి ప్రమాణం చేశాను నేనే చెరువుతో అంటే పాపం ఆయన వెళ్లి గురువు గారి భార్య అని పట్టుకున్నాడు పట్టుకుని అమ్మా నేను పోసి వస్తానమ్మా మట్టి మీరు ఇక్కడ కూర్చోండి ఆ మట్టి తట్ట పట్టుకెళ్లి పరిగెత్తుకుంటూ పట్టుకెళ్లి అక్కడ పోసేసి ఇక్కడికి వచ్చేసేవారు ఆయనకి పెద్దలు ఎక్కండి మట్టి తీసుకెళ్లి మట్టి పోయడం ఈయన మట్టి తవ్వుతూ అన్నారు ఏమీ గర్భిణివి కదా ఇప్పటిదాకా తట్ట పట్టుకెళ్లి రావడానికి ఇంత ఆలస్యమయ్యేది ఇప్పుడు ఏమిటో ఇంత చురుగ్గా వస్తున్నావు అన్నాడు అని వెనక్కి తిరిగేటప్పటికీ పిల్లాడు కనబడ్డాడు కనపడేటప్పటికీ ఎరా వద్దంటే నువ్వు మళ్లీ పని కడ్డొస్తున్నావా ఉండు నీ పని చెప్తానని చేతిలో గుణపం పట్టుకు పరిగెత్తాడు ఆ పిల్లవాడు ముందు పరిగెత్తాడు ఈయన వెనక పరిగెత్తాడు పరిగెత్తి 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 పిల్లాడు పూర్వ మానవీధుల్లో చీకటి చెట్లు ఉండేవి చీకటి చెట్లు అంటే తమల వృక్షం అంటారు సంస్కృతంలో తమాల వృక్షం పైకి ఎక్కించాడు ఎక్కేస్తే పాప ఇది పెద్ద ఆయన చెట్టు ఎక్కలేరు గుణపం పట్టుకుని కింద నిలబడ్డారు ఉరే పిల్లాడా కిందకి దిగంటారు ఆయన ఆయన కిందకి దిగరు ఆఖరికి తాత తాతా నువ్వు కొట్టనంటే కిందకి దిగారు నిన్నేమీ చెయ్యను రా అబ్బాయికి కిందకి దిగారు తీరా వెంకటేశ్వర స్వామి వారు కొమ్మించే కిందకి దూకేసరికి ఈయన వెంటపడితే పాపం వెంట పడితే వెంకటేశ్వర స్వామి వారు పరిగెడుతున్నారు గుళ్ళోకి వెళ్ళిపో ఈయన చేతిలో ఉన్న గుణపం మిసిరేశారు ఆ గుణపం వచ్చి వెంకటేశ్వర స్వామి వారి యొక్క చుబకం మీద కొట్టుకుని వెతురు కారుతూ లోపలికి వెళ్ళి గుడి తెలుపులు రెండు మూసి గడిగిపెట్టేశారు సాయంకాలం అయింది ఆ కుర్రాడు బయటికి రాకపోతాడా పట్టుకోపోతాడా అని ఆ గుడి మీద కూర్చున్నారు అనంతా వారు కూర్చుంటే అర్చకులు వచ్చారు ఏమిటి గుడి తలుపులు తీస్తే రావట్లేదన్నారు పిల్లాడోడు దూరి తలుపులు వేసేసాడన్నారు గురై నాయన సాయం సమయంలో చేయవలసిన పూజకి అయిపోతోందిరా తలుపు తీరా తలుపు తీరా అని తలుపులు కొట్టారు కొడితే మొత్తానికి స్వామివారి దివ్యలీల చేత తలుపులు తెరవబడ్డాయి లోపలికి వెళ్లారు వెతికారు పిల్లవాడు కనపడలేదు అప్పుడు ఎంత ఉండేది కనుక గుడి వెతికారు వెతికి లోపలికి వెళితే వెంకటేశ్వర స్వామి వారి గడ్డం మీద దెబ్బ తగిలి నెత్తురు ఓడి ముద్ద కట్టి కనపడింది చూసి అనంతాచారు వలవల వలవల ఏడ్చారు స్వామి నేను కొట్టానా నా చేతితో గుణపం పెట్టని పచ్చకర్పూరం తీసి రక్తధార రక్తధారలాగడానికి అనంతాచారులు నా భక్తుల చేతిలో దెబ్బలు తినడం కూడా నాకు సంతోషమేనయ్యా అందుకని ఎప్పుడైనా వెంకటాచలం వచ్చిన వాళ్ళు నా గడ్డం వంక చూసి వెంకటేశ్వర స్వామి వారి గడ్డానికి ఉన్నటువంటి తెల్లమత్స ఏమిటండి అని ఎవరైనా అడిగితే నీ కథ చెప్తారు నీ కథ చెప్పిన నాడు నేను పరవశించిపోతాను పొంగిపోతాను మనసులో ఆనంద పడిపోతాను తన వెంకటేశ్వర స్వామి వారు తన భక్తుడి చేతిలో దెబ్బతిని తన వాత్సల్యాన్ని ప్రదర్శించుకున్న ఘట్టం ఆయన గడ్డానికి తెగిలినటువంటి దెబ్బ ఇంకా చిత్రం ఏమిటో తెలుసాండే అనంతాచార్యుల వారి జీవితంలో పొందినటువంటి గొప్పతనం బహుశ ఎవ్వరూ పొందుంటారు ఆయన పుష్పవాటికని పెంచితే ఎనిమిది రోజులు ప్రచ్ఛంద రూపాల్లో వచ్చి పువ్వులు పోహేశారు పద్మావతి శ్రీనివాసులు పాపం ఎనిమిది రోజులు కన్ను రెప్ప వెయ్యకుండా కాపలా కాశారు అంత వృద్ధాప్యంలో అనంతాచార్యుల వారు ఎవరు పట్టుకుపోతున్నారు రా పువ్వులని తొమ్మిదో రోజున శ్రీనివాసుడికి కరుణ కలిగింది ఎవడు పట్టుకుపోతున్నాడో చూపిద్దామనుకున్నాడు రాజదంపతల వేషాల్లో వచ్చారు పద్మావతి శ్రీనివాసుడు వచ్చి ఆయన చక్కగా కనపడ్డ పువ్వుల్లా కోసేస్తున్నాడు ఆవిడ శివ పెట్టేస్తున్నాడు ఆవిడ చక్కగా అధునౌతున్న స్థురితెలింది వరవనం కదా అందుకని పువ్వులన్నీ పెట్టించుకుంటాను చూశారు అనంతాచారులు వారికి కడుపు మండిపోయింది ఎవర్రా వీళ్ళిద్దరూ నేను పెంచిన పూల చెట్ల పువ్వులు కోసేస్తున్నారని మార్నింగ్ వాక్కి బయలుదేరి గోడకున్న కన్నంలోంచి పుల్ల పెట్టి కొమ్మలాగి పూలు కోసేసినటువంటి వాళ్ళని చూసి యజమాని మండిపోయినట్టు ఎవర్రా వీళ్ళు నా పువ్వులు కోసేస్తున్నారని స్వామి ఆ అనంతాచారులు వారు ఆగ్రహంతో పరిగెత్తుకొచ్చారు వచ్చేటప్పటిక అదృష్టం ఏమిటో తెలుసండి దివ్య పురుష వైభవంలో వర్ణిస్తారు నీలతో అని మనం అంతర్పుని చెప్తాం కదా అలా అయ్యవారి నల్లటి చేతుల్లో అమ్మవారి ఎర్రటి చేతులు వేసుకుని వాళ్ళిద్దరు చట్టాపట్టాలు ఆడుకోవడానికి చేతులు పట్టుకున్నారు అనంతాచారులు వారు పరిగెత్తుకొచ్చారు ఇద్దరిని పట్టుకోవాలనుకున్నారు అందుకని ఎక్కడ పట్టుకోవాలి ఆ వైభవం గారికి ఇచ్చారు అయ్యవారు ఎలా ఇచ్చారో తెలుసా అండి ఇద్దరూ పట్టుకున్నటువంటి చేతుల్ని గట్టిగా రెండు చేతులతో పట్టుకొని తన సంఖ్యలోకి లాగేస్తున్నారు లాగేసుకుంటే వెంకటేశ్వర స్వామి వారు దొరుకుతారా చిక్కడు కౌగిటిలో చిక్కడు సమకాది యోగి చిత్తలం చిక్కడు శృతిలతి లతి కావలి నతడు లీల తల్లి చేతన్ రోలన్ అంటారు పోతనయ్యారు ఆయన దొరకమంటే దొరికేవాడు ఆయన జ్ఞానులచే మౌనులచే దానులచే యోగ సంవిధానుల చేత పూని నిబద్ధృందగునే శ్రీనాథుడు భక్తి గీతల చేతన్ బోలన్ భక్తికి లొగిపోతాడు అందుకని వెంకటేశ్వర స్వామి వారి చేతులు లాగేసుకుని పరిపాలి పారిపోయారు నిజంగా పారిపోయినప్పుడు అందం చూడాలండి వర్ణిస్తారు మహానుభావుడిది ఆ కదలిన బాహు పదముల కంకణ రమము చేట ఆ పరిగెడుతుంటేట ఆయన పెట్టుకున్న ఆభరణము యొక్క ధ్వని కన కణమని ధ్వని వచ్చిందిట ఆ చేతులకి ఏం తక్కువ ఆభరణాలు ఉంటాయేమిటి ఆ నాగాభరణాలు పెట్టుకున్న కంకణాలు పాదాలకు పెట్టుకున్న మూపురాలు నడువుకు పెట్టుకున్న వడ్డాణాలు మెడలో వేసుకున్నటువంటి పెద్ద కౌస్తుభమాల పెద్ద వనమాల పెట్టుకున్న పెద్ద కిరీటం చెవులకు పెట్టుకున్న పెద్ద పెద్ద ఆభరణాలు ఇన్నింటితో స్వామి పరిగెడుతుంటే ఇంకో చంద్రుడు భూమి మీద పరిగెడుతున్నాడేమో అనిపించింది పాపం ఈయన పరిగెడదామంటే ఈ పారిపోతుంది అందుకని ఈవిడిని గట్టిగా పట్టుకున్నారు ఈ ఎవరికి దక్కుతుందండి ఈ అదృష్టం అమ్మా నీ పాదాల మీద నా శిరస్సు పెట్టి నమస్కారం చేస్తామమ్మా అంటాం కదా కాలే మాత కదే కలితాలకరసం పిదేయం విద్యార్థి తవచరణ నిర్ణయజల జలం అని పొంగిపోయారు శంకరాచార్యుల వారు అటువంటి అమ్మని గట్టిగా పట్టుకుని అనంతాచార్యుల వారు అన్నారు ఏమీ పిల్ల ఎవరే వాడు నీ మొగుడే కదా ఎక్కడికి పడిపోయాడు అన్నారు అమ్మంది అయ్యో తండ్రి నువ్వు నాకు తండ్రి లాంటి వాడివి నన్ను గద్దిస్తావెందుకయా పువ్వుల తోటలో విహరిద్దామని తీసుకొచ్చాడు వచ్చాను ఆయన ఎక్కడికి పారిపోయాడో ఎక్కడ చెప్పగలను ఆయన ఎక్కడ ఎక్కడ ఉంటారంటే నేను ఏం చెప్పగలను ఆయన అంతటా ఉంటాడు బలిచక్రవర్తికి చెప్పుకున్నాడు ఆయన ఒక రోజున నువ్వు ఎక్కడుంటావంటే ఏం చెప్పనయ్యా అన్ని విద్యలు నా స్వరూపమే ఇది నాకు నెలవని ఏ రీతి పలుకు దుబకచో తమక ఎందు ఎవ్వరి చే రీతి పలుకు దున్నాయం ఇనడువ నేర్తు ఇది నాకు నడకని ఎటులనే ఎటుల చెత్త మూడు పోకల నేను పోవ నేర్తూ ఇది నేర్చు అది నేర్తూ అని ఏల నేను నేర్తూ ఒరులు నాకు కారు ఒరులకు నేనౌదు వొంటి వాన చుట్టము కడులేడు ఆయన ఏకం సత్యేకమేవా ద్వితీయం బ్రహ్మ ఎక్కడుంటారంటే ఏం చెప్పని కొండలంతా ఉంటాడు ప్రపంచం అంతా ఉంటాడు ఎంత గడుసుగా మాట్లాడేవే పిల్ల అంతటా ఉంటాడా కాని ఆయన్ని చూపించలేవా ఎక్కడికి పోతాడు చీకటిగా ఉంది కదా నేను వృద్ధుణ్ణి అయిపోయాను పో నిన్ను గుర్తుపడదామన్నా నువ్వు ఎవరో గుర్తుపట్టలేకపోతున్నాను అందుకని నిన్ను ఈ సంపంగి చెట్టు కట్టేస్తానని మొలకున్న ఉత్తరీయం తీసి ఉత్తరీయం వేసి కట్టేశాడు కట్టేస్తే పాపం తల్లి రాత్రంతా సంపంగి చెట్టుకి కట్టుబడిపోయి ఉండిపోయిందండి ఏమా తల్లి కర్మ ఆవిడ ఆడ్య్యేత ప్రమాణం హప్రమాను స్థితవచన తావతం యేమురారీ హి వేదాంతా తత్త్వచింతామర విద్రసియ స్థాపతి స్నైతరంతి బోహోబోధాత కేలీచిడి భగవత్ ఐశ్వర్య రూప్యారు భావ సార శ్రీ హీయ కురినితాం అమృత లహరి గీలం గనియేహి అపాంగైహి అంటే ఆ తల్లి కనుబమ్మ కదిలితే ఐశ్వర్యం వస్తుంది అటువంటి తల్లిని ఉకరి ఎంతో కేశారమంతాచార్ వారు కట్టేస్తే తల్లిారిపోయింది గుడి తలుపులు తెరిచారు తెరిచి లోపలికి వెళ్ళేసరికి స్వర్ణ లక్ష్మి కనపడలేదు కనపడకపోతే అర్చకులు తెల్లబోయారు వెంకటేశ్వర స్వామి వారు చెప్పారు పాపం అర్చకుల్ని నిర్బంధించి కొట్టబోయారు కొట్టబోతే అప్పుడు ఆలయ అధికారులకి చెప్పారు అర్చకుల తప్పు లేదు అనంతాచారులు కట్టేశాడు వెళ్లి అమ్మవారిని తీసుకురండి అన్నారు అంటే ఎలా తీసుకురావాలి కన్యాదానం చేయడానికి పిల్లలు తీసుకొచ్చినట్టు తీసుకురావాలి అనంతాచారు అలా తీసుకురామన్నారు పది రెండు ఏళ్ళు వచ్చినా మనం అదే సంకల్పం చెప్తాం మా అమ్మాయికి ఎనిమిది ఏళ్ళు కన్యాదానం చేస్తు ఉంటాం అందుకని ఎనిమిదేళ్ల పిల్లగా మారిపోయింది ఇక్కడ వచ్చారు అనంతాచారులు వారు ఎత్తుకొచ్చి తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి అయ్యా తెలియక తప్పు చేశాను అయ్యా వెంకటాదలపతి ఇదిగో తీసుకొచ్చేసాను అమ్మవారిని తీసుకోమన్నారు అంటే అన్నారు నువ్వు అలా తీసుకొచ్చి ఇచ్చేస్తే కుదురుతుందా నువ్వు మళ్లీ నాకు పిల్లలు ఇచ్చిన వారికి నువ్వు మామగారికి నా కోని మామగారు అని పిలిచి తను కట్టుకున్నటువంటి పంచి విప్పి అనంతాచారు వారికి మెడలో వేశారు తను పెట్టుకున్న కర్ణాధనములను తీసి అనంతాచారు వారి చెవులు తొడిగారు తన మెడలో వేసుకున్నటువంటి హారములు తీసి అనంతాచారు వారి మెడలో వేశారు అనంతాచారు వారి భక్తి అంటే ఏమిటో తెలుసా అండి ఒక రోజున అనంతాచారులు వారు కూర్చుని పువ్వులు కడుతున్నారు కట్టుకుంటుంటే వెంకటేశ్వర స్వామి వారి అర్చక స్వామిని ఇవన్నీ నేను చెప్పేవి పుక్కిటి పురాణం అనుకుంటున్నారేమో పరమయథార్థమనడానికి సాక్ష్యాలున్నాయి తిరుమలలు ఆయన పువ్వులు ఉంటే ఈయన ఎంతో చూద్దాం అనుకున్నారు వెంకటేశ్వర స్వామి అర్చకుల్ని పిలిచి అనంతాచారు గా రమ్మంటున్నానని చెప్పు వెళ్ళి కబురు చెప్పన్నారు అర్చకులు వెళ్ళి అనంతాచార్యులు నీతో మాట్లాడాలట వెంకటేశ్వర స్వామి వారిని నేను రమ్మంటున్నారన్నారు ఈయన హాయిగా ఒక భాషం పెట్టి ఆ పువ్వులు కట్టుకుంటున్నారు ఈయనన్నారా ఆయనకేం పనా పాడా హాయిగా పీఠం ఎక్కి దించుంటాడు అందుకని వాణ్ణి వీణ్ణి అందరినీ పిలిచి కబుర్లు చెప్తానంటాడు నేనొక్క అరగంట ఆలస్యం అయిందా ఈ మొగ్గలు బాగా విచ్చుకుపోయి రేఖలు ఉడిపోతాయి అప్పుడు ముట్టుకుని కడితే రేఖలు ఉడిపోతాయి అందం ఉండదు అందుకని నేను మా గురువుగారు గారు వారికి ప్రమాణం చేసి వచ్చాను మంచి పూలదండలు కట్టి వెంకటేశ్వర స్వామి వారికి సమర్పిస్తానని అందుకని ఇప్పుడు రాను నాకు కుదరదన్నానని చెప్పన్నాడు అంటే ఆ అలాగే వెళ్ళి చెప్పారు ఆయన రారటండి ఇప్పుడు అంటే ఏం అన్నాడు మీకు పూలదండలు కడుతున్నాట్ట మొగ్గలు పాడైపోతాయిట ఆయనకేం పనా పాడా అన్నాడండి అన్నాడు అంటే సరేలే అని నించున్నారు స్వామి ఈయన తర్వాత పుష్పమాలికలు అన్ని కట్టుకుని బుట్టలో పెట్టుకుని దాన్ని భుజానికి తగిలించుకుని లోపలికి వెళ్ళారు గుళ్ళోకి వెళ్లి ఈ పుష్పమాలన్నీ అలంకారం చేద్దామని గడప దాటి చేతిలోకి తీసుకుంటున్నారు వెంకటేశ్వర స్వామి వారి మూతి ముడుచుకుని అన్నారు పుష్పమాలలు మాత్రం పట్టుకొచ్చేస్తావు అలంకారం చేసేస్తావు కబురు చేస్తే చాలా పనిలో ఉన్నారు పనే పాల ఎందుకు ఎందుకొచ్చావు నాకు అక్కర్లేదు నీ పుష్పమాలలో పట్టుకుపో అంటే ఆయన అన్నారు నువ్వు పుచ్చుకో పుచ్చుకోకపోతే మానే నాకు అనవసరం మా గురువు గారికి నేను ప్రమాణం చేశాను పుష్పమాలికలు నీకు సమర్పిస్తానని కట్టేస్తాను తెచ్చేస్తాను ఇక్కడ ఉన్న కలుపు గొళ్ళేనికి తగిలించి వెళ్ళిపోతాను నువ్వు వేసుకో వేసుకోకపో నాకు అనవసరం నా మాట నేను చేసుకుంటానన్నారు అంటే వెంకటేశ్వర స్వామి వారు అన్నారు నేను నీ కొండ నుంచి బయటికి తోయించేస్తానన్నారు అంటే ఈయనన్నారు నువ్వెవరికి తోయించేయడానికి నాకన్నా ముందు నువ్వు వచ్చావంటి ఇక్కడ నువ్వు ఓ అందగజాల స్థలం రాహస్వామి దగ్గర పుచ్చుకున్నావు నేను మా గురువు గారి మాట ప్రకారం ఇప్పటికే ఏటీసీ కాటేజెస్ అంటే అనంతాల్వార్ ట్యాంక్ కాటేజెస్ అవే నేను చెరువు తవి నువ్వు పూలు కట్టడానికి వచ్చాను మిగిలిన వాళ్ళకి భగవంతుడు ఉంటాడేమో నాకు భగవంతుడు రామానుజాచార్యులు వారి నాకు గురువు నాది మధురకవి కైంకర్యమన్నారు మధుర కవి నమ్మాల్వార్లునే పూజించేవారు నమ్మాలవార్లు వారి గురువు గారు నమ్మాని వారిలోనే భగవంతుడు చూసేవారు అలా నాకు కూడా మా గురువు గారు అయినటువంటి సమస్తం ఆయనకి మాటిచ్చాను నువ్వు వేసుకుంటే వేసుకోవాలి అతని మానే ఇదిగో ఈ పూలదండలు తీసుకెళ్లి తలుపు గొడవనికి పెట్టేస్తున్నానని వెళ్ళిపోతున్నారు వెంకటేశ్వర స్వామి వారు పరిగెత్తుకొచ్చారు ఇది పరిగెత్తుకుపోతున్నారు ఎదురొచ్చి పట్టుకున్నారు అంత కోపం అయితే ఎలా అనంతాచార్యులు నువ్వు ఎంత బాగా కడతావో నీకు అసలు ఉన్న నిష్టం ఉంటో చూద్దామని రమ్మన్నానో అని గట్టిగా కౌగిలించుకుని ఆయనతో నాలుగు కులాసా కబుర్లు చెప్పి సంతోష పెట్టి పంపించారు అనంతాచార్యుల వారి వైభవం అంటే ఏమిటో తెలిసా అండి ఆయనకు ఒకసారి జ్వరం వచ్చింది గుళ్ళోకి వెళ్ళడం మానేశారు మానేసి ఇచ్చి పూలదండలు పంపిస్తుండేవాడు పంపిస్తుంటే ఆయన మీద పడుకుని ఉంటే వెంకటేశ్వర స్వామి వారు అర్చకుల్ని పిలిచి రావట్లేదే అనంతాచారులు మూడు రోజుల నుంచి అని అడిగారు ఆయనకి తెలియదా అడిగితే అర్చకులు అన్నారు కొంచెం జ్వరంగా ఉందండి పడుకున్నాడు అన్నారు మీరు వెళ్ళి అడగండి జ్వరం తగ్గపోతే వెంకటేశ్వర స్వామి వారు డాక్టర్లని పంపిస్తారట వైద్యుల్ని తగ్గిందా లేదా ఇంకా ఎక్కువగా ఉంటుందా అడిగి రమ్మన్నాడని రండి అన్నాడు అర్చకులు వెళ్ళి అడిగారు ఎంత కోపం వచ్చిందో తెలిసా అండి అనంతాచార్యుల వారికి మీరు చదవాలి ఎప్పుడైనా అనంతాచార్య దివ్య పురుష వైభవము అని ప్రత్యేక పుస్తకం ఉంది అందులో దాన్ని సంస్కృతంలోను ద్రవిడ భాషలోనూ ఉంటే దాన్ని తర్జుమా చేశారు అందులో అని అడిగితే ఆయన కోపం వచ్చి అన్నారు చాలా ఎంత దయాళు అయ్యా మీ ప్రభు ఐశ్వర్యవంతులతో సంధ్యావందనం చేయించేవాడు మీ ప్రభు వెళ్ళి రమ్మని అంటే వాళ్ళు వెళ్ళి ఇదే మాట చెప్పారు అసలు మూతి ముడుచుకుని మీ మీద విసుక్కుంటున్నాడండి నాకు వైద్యుల్ని పంపిస్తాడా అబ్బో అంత ఖాళీ దొరికింది ఐశ్వర్యవంతులకి సంధ్యావందనం చేయించేవాడు ఆయన నాకెందుకులే సేవ చేయడం అన్నారండి అన్నారు అంటే వెంకటేశ్వర స్వామి వారు తని బయలుదేరి వచ్చారు వచ్చి ఏమో అనంతాచారులు అనారోగ్యం తగ్గిందా అన్నారు ఇటువైపు నుంచి అటువైపు తిరిగి పడుతున్నారని మాట్లాడదు మాట్లాడకపోతే ఆయనే పాపం ఓ లాక్కుని వెంకటేశ్వర స్వామి వారు కూర్చున్నారు ఇవన్నీ యథార్థంగా జరిగిన సంఘటనలండి ఓ బల్ల మీద కూర్చుని చేయి పట్టుకుని అనంతాచారులు తగ్గలేదా ఇంకా ఒంట్లో ఓడ్చున్నాం అన్నారు అంటే పాపమ్ మీకు ఇప్పటికి తీరుబడి దొరికింది మిమ్మల్ని నమ్ముకుని కొండ మీదకి వచ్చి ఈ నెల నుంచి పుష్ప చేస్తున్నాను మూడు రోజులైంది జ్వరం వచ్చి పడి మనసాన వచ్చి నన్ను పలకరించడానికి తీరుబడి కుదరలేదు వైద్యుల్ని పంపిస్తామన్నా ఇంపాన్ని వచ్చామేం ఖాళీ దొరికింది అన్నారు అంటే ఫోన్లేవయ్యా మనస్సంతా కష్టపెట్టుకోకయ్యా నీకు జ్వరం ఉందో లేదో చూద్దామని వచ్చాను అనంతాచారు నన్ను చూడాలన్న భక్తే తప్ప వైద్యులతో వైద్యం చేయించుకుందామని కూడా నీకు కోరిక కోరికలేదేమిటో చూడు నీకు ఎలా తగ్గించేస్తానో అని ఒళ్ళంతా పాపం వెంకటేశ్వర స్వామి గారి వాత్సల్యం అంటే చూడండి మనం ఒక్క అడుగు వేస్తే చాలు ఆయన వేస్తాడు త్రిజంగం మోహన నీలకాంతి తన బుద్ధి ప్రభాత నీరజ బంధు ప్రభమైన చేలము పైన్ రంజిల్ల నీలాలకవజ సంయుక్త ముఖార విందవతి సేవ్యం బై విజ్రంభింప జియించేరుడు వనే కాదు వది నవేసించు నెల్లప్పుడు అన్నాడు భీష్ముడు భజరుగులైన ముందుకేస్తాడు ఉల్లంప తడివేరా పడుకున్నటువంటి అనంతాచార్ల వారిది ఆయనకి జ్వరం అంత తగిపోయింది లేచి నిలబడి కఫాల కాల మీద పడ్డారు పడి స్వామి అలకొచ్చేసింది ఏం చెయ్యమంటారు ఎప్పటి నుంచో ఈ శరీరానికి ఉండిపోయిన ఉద్రేకం అహంకారం మీరొచ్చినా కూడా అంత కోపంగా మాట్లాడాను మీరు రాలేదని మనస్సులో ఉన్నటువంటి వ్యగ్రత చేత అలా మాట్లాడేనా మరోకండి స్వామి నన్ను క్షమించండి అని ఆయన కాళ్ళ మీద పడ్డారు అనంతాచారులు నిన్ను క్షమించడం ఆయ్ అని పొంగిపోయి కౌగిలించుకుని పాపం గుడిలోకి వెళ్ళారు వెంకటేశ్వర స్వామి గారు ఇంకా విచిత్రమేమిటో తెలుసా అండి ఒకసారి ఆయన చెట్ల దగ్గరికి వెళ్లి పూలు కోస్తున్నారు అనంతాచారులు వారు కోస్తుంటే ఆయన నాగుపా వచ్చి కరిచేసింది కరిచేస్తే నోటి వెంట నురగలు వస్తున్నాయి నురగలు వస్తుంటే ఆయన అలాగే ఓర్చుకుని పూలదందలు కట్టి తూలిపోతూ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానానికి వెళ్ళాడు వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామి వారికి పుష్పమాలలు అలంకారం చేస్తూ కళ్ళు మగత పడిపోయి మూతలు పడిపోతున్నాయి పడిపోతుంటే వెంకటేశ్వర స్వామి వారు అన్నారు ఏమయ్యా నిన్ను నాగుపాం కలిసిందిట వెళ్ళి వైద్యం చేయించుకోరాదా ఇందుకయ్యా ఇప్పుడు కూడా నా దగ్గరికి పరిగెత్తుకొచ్చావు ఈ పుష్పమాల తట్టుకుని అన్నారు ఇంతక ముందున మాటలు మాట్లు కరిచిందోనయా తండ్రి సంసార సర్పదాం జంతునామ వివేకినాం చంద్రశేఖర పాదాబ్జ స్మరణం పరమం పరమౌషధం ఇన్నాళ్లకి కదా నాకు అదృష్టం కలిగింది నీకు పుష్పమాలల కైంకర్యం చేసే అదృష్టం ఇది విడిచిపెట్టి పావు కరిచిందని వైద్యుడి దగ్గరికి వెళ్ళిన కోటి మంది వైద్యులు కూడి వచ్చిన కాని మరణమయ్యడి వ్యాధి మంపలేరు లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంభు మింగబోడు నాకెందుకయ్య వైద్యం నీ పాదాల సన్నిధిలో పడిపోతే చాలు ఒక్కసారి ఆయన తల మీద చెయ్యి పెట్టారు విషం దిగిపోయింది ఆయనకి చిత్రమేటో తెలిసా అండి ఆయన శిష్యులకు ఆకలేసి తిరుమల కొండెక్కుతుంటే వెంకటేశ్వర గారు గద్ధం మటుకెళ్లారు పట్టికెళ్లి శిష్యులకి ఇస్తే శిష్యులు అన్నారు నువ్వెవారు విరాపహచారి అన్నారు నేను అనంతాచారులు వారి శిష్యుని అన్నారు వెంకటేశ్వర స్వామి వారు అనంతాచారులు వారి శిష్యుని అంటున్నావు కదా శిష్యులైన వాళ్ళు గురువు మీద చెప్పే ప్రార్థనా శ్లోకం చెప్పన్నారు అనంతాచారులు వారి మీద ప్రార్థనా శ్లోకం చెప్పారు ఏరా నువ్వు అనంతాచారులు వారి మీద ప్రార్థనా శ్లోకం చెప్పావు మరి పరణాచారులు వారి మీద ఏదన్నారు రామానుజాచారులు వారి మీద శ్లోకం చెప్పారు చెప్పి అప్పుడు ఆయన పట్టికెళ్లి నేను దద్ధోజనం తిన్నారు శిష్యులు తిని గురువు గారి దగ్గరికి వచ్చి గురువు గారు మీరు పంపించిన దద్దోజనం అందిందండి తినేసి పైకెక్కా ఉన్నారు నేను దద్దోజనం ఇప్పుడు పంపించాను రామికన్నారు అంటే మీ శిష్యుడు పట్టుకొచ్చారండి అన్నారు నాకు శిష్యుడు లేడు నేను పంపను లేదు వెంకటాచలపతి మీకు పట్టుకొచ్చిన వారు అన్నారు ఆఖరికి అనంతాచారులు వారికి ఒక రోజు తినడానికి అన్నం లేకపోతే వెంకటేశ్వర స్వామి వారు దద్ద్యోజనాన్ని లోపల నుంచి పట్టుకొచ్చి దగ్గరి కూర్చుని పెట్టి వెళ్ళారు అంతటి మహానుభావుడు అంతటి వాత్సల్యమూర్తి వెంకటాచలపతి అనంతాచారుల వారి భక్తి అంటే ఏమిటో తెలుసా అండి ఆయన ఒకసారి వెంకటాచల క్షేత్రంలోకి వస్తే ఒక చెట్టు పొడి ఉంటుంది అది చూర్ణం చేసుకుని వాడతారు ఆ పొడి పొట్లం ఇచ్చారు ఎవరో ఆయనకి ఆయన ఆనంద నుంచి ఆ పొట్లం పట్టుకుని తన విడిది దగ్గరికి వెళ్లారు ఇప్పటికే అనంతాచారులు వారు పువ్వులు కట్టినటువంటి అరుగు కూడా ఉంది మీకెక్కడుందో తెలుసా అండి సహస్ర దీపాలంకార సేవ జరుగుతుంది నాతో వచ్చిన వాళ్ళు కొంతమంది దర్శనం చేశారు మాడవీధిలో దీపాలంకార సేవ జరిగేటటువంటి మాదవీధిలో మీరు కిందగా నడిచి ముందుకెళ్ళిపోతే ఆ మారవీధి పూర్తయిపోయి ఇలా కుడి పక్కకి తిరిగిపోతుంది మీరు ఇంకా మాడవీధిలో ముందుకు వెళ్ళిపోయి ఇంకా పక్కకి తిరిగితే పడగాంజనేయ స్వామిని హనుమారు అక్కడ ఆ మాదవీధి చివరికి వెళ్లి ఎడం పక్కకి అనుకోండి వైకుంఠం క్యూ కాంప్లెక్స్కి వెళ్లేటటువంటి దారిలో ఉంటుంది ఇప్పుడక్కడక్కడ ఏం బోర్డులు కూడా లేవు దాంతో ఇక్కడ ఏముందనిపిస్తుంది కానీ ఎడం పక్కకి మీరు లోపలికి వెళ్లి చూస్తే అనంతాచార్యుల వృందావనము అని బోర్డు ఉంటుంది అందులోపలికి మీరు ఎడితే ఇప్పుడు అక్కడ కొంత కొత్త కొత్త బిల్డింగ్స్ కడుతున్నారు మీరు లోపలికి వెళ్లి అనుకోండి ఒక చెట్టు చూపిస్తారు ఒక బోర్డు ఉంటుంది పెద్ద చెట్టు ఉంటుంది ఇప్పుడు ఆ చెట్టు వాడిపోతోంది అందులోంచి కొత్తది చిన్న చెట్టు పుడుతోంది ఇప్పటికీ కూడా వెంకటాచలంలో స్వామివారికి కైంకర్యం చెయ్యాలన్న కోరికతో అనంతాచార్యుల వారు ఇప్పటికీ కూడా అక్కడ చెట్టుగానే ఉన్నారంటారు వెళ్ళి ఈ మాటు వెంకటాచలం వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శనం చెయ్యండి ఆయన కూర్చున్న ఇల్లు ఆయన కూర్చుని పూలు పూలమాలలు కట్టిన అరుగు ఆయన ఇప్పటికీ బృందావనంలో చేరిపోయినటువంటి చెట్టు అవన్నీ ఇప్పటికీ ఉన్నాయి ఆ చెరువు కూడా ఇప్పుడిప్పుడు తిరుమలలో అన్ని మారుస్తున్నారు కనుక మరికొద్ది రోజుల తరువాత అవన్నీ కనపడతాయో కనపడవు వెంకటాచలం వెళ్లిన వాళ్ళు తప్పకుండా దర్శనం చేయండి ఏమో రాబోవు కాలంలో అనంతాల్వారుల సమాధి కూడా దర్శనం చేయడానికి అవకాశం ఉంటుందో ఉండదు అందుకని తిరుమల వారు తప్పకుండా దర్శనం చేయండి ఇప్పటికీ స్వామివారి యొక్క పల్లకి వెడుతుంటే అనంతాచార్యుల వారి సమాధి దగ్గరికి వచ్చి ఒకసారి నమస్కారం చేసి వెళుతుంది సరే అందుచేత అదిగో ఆ అనంతాచార్యుల వారంటే అంత పరమపావనమై ఆయనతో సాంగత్యం అనుభవించిన వారు